1893 ఆ ప్రాంతంలో ఈ విలియం మెక్పర్సన్ అనే ఆయన అమెరికాలో ఈ క్వారీలో పనిచేస్తున్నాడు. జాగ్రత్తగా వినండి. తెలుసు కదా, మన ఏరియాలో పంగిడి, ఈ గౌరీపట్నం ఈ ఏరియా ఉంది చూసారా, అలాంటి ఏమండి ఆ చోటది. ఈ రాళ్ళు బద్దలు కొట్టడానికి డైనమైట్స్ ఉపయోగిస్తారు. పెద్ద పెద్ద బాంబులు పేల్చి ఆ రాళ్ళను బద్దలు కొడతారు. అప్పటికి ఇప్పుడున్నంత టెక్నాలజీ లేదు కాబట్టి ఏమండి అలా తీసుకొచ్చిన మరలా క్రషర్స్ ద్వారా ఆ చేతులతోనే బద్దలు కొట్టేవారు. ఈ డైనమైట్స్ ద్వారా కొండలను పేల్చేటప్పుడు చాలా ప్రమాదాలు సంభవించేవి. ఒక సందర్భంలో ఒకనొక దినాన్ని ఆయన డైనమైట్ని పేల్చడానికి ప్రయత్నిస్తున్నప్పుడు దాన్ని నిప్పు పెట్టి వెనుదిరిగి వస్తున్నప్పుడు అది వెంటనే పేలిపోయినప్పుడు, చాలాసార్లు ఈ దీపావళి పండుగ సీజన్లో కాళ్ళు చేతులు కాల్చుకుంటారు చూడండి, అది పేలిపోయినప్పుడు అతను రెండు కళ్ళు చూపును కోల్పోయాడండి. అలాగే రెండు చేతులు కోల్పోయాడు. నేను గురించి చదువుతున్నప్పుడు వింటున్నప్పుడు నిజంగా చాలా బాధ అనిపించిందండి. ఏమంటే నడి వయసులో ఉన్నప్పుడు రెండు చేతుల్ని రెండు కాళ్ళని కోల్పోయిన, రెండు కళ్ళుని రెండు చేతుల్ని కోల్పోయినప్పుడు నిజంగా చాలా రోజుల పాటు హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నాడు. కళ్ళు కనిపించట్లేదు, చేతులు లేవు. ఒకసారి ఆ వ్యక్తి జీవితాన్ని ఒకసారి ఊహించుకోండి, ఎంత భయంకరమైన పరిస్థితి. ఈ విలియం మెక్పర్సన్ అని ఆయన తన చేతులను కోల్పోయాడు, కళ్ళు కోల్పోయాడు. ఇతను ఆ గాయాలు మానిన తర్వాత అతను తీసుకెళ్ళి ఎక్కడో ఒక అనాథాశ్రమంలో జాయిన్ చేశారు. అక్కడికి ఎవరో ఒక కుమార్తె వచ్చి అప్పుడప్పుడు బైబిల్ చదివి వెళ్ళిపోతుంది. బైబిల్లో కొన్ని లేఖనాలు చదివి వినిపిస్తుంది వీళ్ళకి. ఆ మాటలు వింటున్నప్పుడు అతను కలిగిన ఓదార్పు, ఆ నెమ్మదిని బట్టి, ఆ ధైర్యాన్ని బట్టి, ఈ మాటలు నేను తరచుగా వినాలి, ఎవరైనా చదివితే బాగుండు, నేను వినాలి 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 అనుకున్నాడు. అతను ఆలోచన చూసారా, కళ్ళు లేవు, చేతులు లేవు, ఆ చెవులకు వినబడుతున్నటువంటి ఆ మాటలు చాలా ఆసక్తిని కలిగించాయి, దేవుని వైపు ఆకర్షితుడిని చేశాయి. ఈ అద్భుతమైన మాటలు, ఇంత నెమ్మదిని ఓదార్పునిచ్చే మాటలు నాకు నిత్యము కావాలి, నిత్యము ప్రతిరోజు నేను వినాలి అనుకున్నాడు. కానీ ఎవరు అంత ఓపికగా రోజు చదివి వినిపిస్తారండి? అప్పుడు ఏమైనా ఇప్పుడు ఉన్న టీవీలు రేడియోలు ఏమైనా ఉన్నాయో చెప్పండి. అలాంటి పరిస్థితుల్లో అతనికి ఆలోచన వచ్చింది. కళ్ళు లేని అంధులు చదివే లిపి బ్రెయిలీ తెలుసు కదండి, చేతులతో తడుముతూ వాళ్ళు చదువుకుంటారు. లూయి బ్రెయిలీ అనే ఆయన అంధుడు. ఆయన అంధులు సహితం చదువుకునే విధంగా ఒక లిపిని తయారు చేశాడు. దాన్ని బ్రెయిలీ లిపి అంటారు. సరిగ్గా ఈ మెక్పర్సన్కి అవసరమైన ఆ యాక్సిడెంట్కి ముందు సుమారు ఒక 90 సంవత్సరాల ముందు బ్రెయిలీ ఈ లిపిని రూపొందించడం జరిగింది. ఇంకొక ఆలోచన వచ్చింది, అంధులు చదువుకునేటటువంటి ఆ లిపిని నేను చదివితే బాగుండును కదా అనుకున్నాడు. కానీ ఆయనకి ఏమి లేవు, చేతులు లేవు.
చేతులు లేవు, ఎలా చదువుతాడు? ఇప్పుడు అర్జెంటుగా మనం అతను బ్రెయిలీ నేర్చుకోవాలి. బ్రెయిలీ నేర్చుకున్న తర్వాత అతను ఏం చేయాలి? చదువుకోవాలి. ఎంత పని ఉందో చూడండి. బ్రెయిలీ నేర్చుకోవాలి, చేతులు లేవు, చేతులతో తడుముతూ నేర్చుకోవాలి. చెబుతున్నది వింటూ ఆ లిపిని తడుముతూ నేర్చుకోవాలి. అక్కడున్న ఆ ఎత్తైనటువంటి ఆ డాట్స్ని బట్టి అతను అబ్జర్వ్ చేసుకుంటూ చదువుకోవాలి. చేతులు లేవు. అతని టాస్క్ ఏంటంటే ఫస్ట్ బ్రెయిలీ నేర్చుకోవాలి. నేర్చుకున్నాడు తెలుసా అండి, బ్రెయిలీ నేర్చుకున్నాడు. తర్వాత ఏం చేశాడో తెలుసా అండి? తన నాలుకతో, అంటే ముందు పెదాలతో బ్రెయిలీని చదవచ్చు అని అతను విన్నాడు, ట్రై చేశాడు, చాలా కష్టంగా ఉంది, అబ్జర్వ్ చేయలేకపోతున్నాడు పెదాలతో. కానీ నాలుకతో బ్రెయిలీ లిపిని చదవటం నేర్చుకున్నాడు. నాలుకతో, చేతులు లేవు కదండి. ఆయన జీవితకాలంలో 65 సంవత్సరాల వయసులో ఆయన చనిపోయాడు. ఆయన జీవితకాలంలో 4 సార్లు బైబిల్ పూర్తిగా చదివాడు అంటండి. ఎన్నిసార్లు? 4 సార్లు. నాలుకతో 4 సార్లు బైబిల్ చదివాడు అని అంటే అతని ఆసక్తి చూడండి. మొదటిసారి చదివినప్పుడు నేను మరలా చదవాలి అనుకున్నాడు అని అంటే అది అనేక సార్లు ఆ నాలుక అరిగిపోయి, ఏమండి స్మూత్గా ఉంటుందండి బ్రెయిలీ లిపి, బుడుపులు బుడుపులుగా ఉంటుంది. ఆ లిపి మీరు ఎప్పుడైనా చూస్తే ఏమంటే నాలుకతో ఆ లిపిని అతను స్పృశిస్తూ వెళుతూ ఉన్నప్పుడు కొన్నిసార్లు గాయం అయిపోయి నాలుక అరిగిపోయి రక్తం వచ్చేసిన పరిస్థితులు. కానీ 4 సార్లు పూర్తి చేశాడు అని అంటే ఆయన ఆసక్తి చూడండి. కళ్ళు లేవు, కళ్ళు లేవు, చేతులు లేవు. 4 సార్లు పూర్తి చేశాడు అని అంటే అతని ఆసక్తి చూడండి. నిజంగా ఎంత రుచిని, ఎంత మధురాన్ని, దేవుని వాక్యంలో ఎంత ఓదార్పును, నెమ్మదినైనా అనుభవించుంటాడు ఒకసారి ఆలోచించండి. నిజంగా ఆరోగ్యం ఉండి, అన్నీ బాగుండి, మంచి వయసు ఉండి, చదువు ఉండి, ఈరోజు మనం బైబిల్ చదవలేకపోతున్నాము అని అంటే నిజంగా సిగ్గుపడాలండి, సిగ్గుపడాలి. మనలో ఎంతమంది ఒకసారైనా బైబిల్ పూర్తి చేశారనంటే ఎంతమంది ముందుకు వచ్చి నేను పూర్తి చేశానని చెప్పగలిగే వాళ్ళు ఉన్నారండి? ఎంతమంది? సరే, నేను మరలా భూమి మీదకి వచ్చినప్పుడు విశ్వాసమును కనుగొందునా అనే ప్రభు ఎందుకన్నాడు అర్థం కావాలి. దేవుని వాక్యంలో ఉన్న మాధుర్యం అర్థం కాలేదు మనిషికి. 2 కళ్ళు లేని వ్యక్తి, ఏమండి, 2 కళ్ళు లేని వ్యక్తి, అంధుడు, పైగా చేతులు లేవు. బైబిల్ చదివాడు అంటే ఆ మెక్పర్సన్, విలియం మెక్పర్సన్ ఎంత ఆదర్శం అండి. సరే, మనం ఏదో క్రైస్తవులమని మనం భావిస్తున్నాం అంతే. క్రైస్తవులం, ఆయన వచ్చేస్తే మనం పరలోకం తీసుకెళ్ళిపోతాడు అనుకుంటున్నాం అంతే. ఆ భయంకరమైన అగ్నిగుండం నుంచి మనం తప్పించుకున్నాం, బాగానే ఉన్నాం, పర్వాలేదులే అని అనుకుంటున్నాం అంతే. పొరపాటు.
భయం లేని జీవితాలు జీవిస్తున్నాం మనం, భయం లేని బ్రతుకులు బతుకుతున్నాం తెలుసా అండి? లేదండి, అసలు రోజులో ఎంత సమయం మనం బైబిల్ చదవగలుగుతున్నాం? మన నిజంగా క్రైస్తవులం అవుతామా? ఏమంటే కళ్ళు లేకపోయినా చేతులు లేకపోయినా నాలుకతో బైబిల్ చదివాడు అని అంటే ఎంత బాధ అనిపించి ఉంటాడండి, ఎంత కష్టం, ఎంత కష్టం, ఎంత శ్రమపడి ఉంటాడు. హాయిగా కూర్చుని ఏమంటే బైబిల్ చేతుల్లో తీసుకుని చదువుకోగలిగేటటువంటి నిజంగా స్థితిని దేవుడు మనకిచ్చాడు కదా. ఆయన గురించి చదువుతున్నప్పుడు అంటే ఒకసారి నా బైబిల్ చూసుకోవాలనిపించిందండి. అలా రెండు చేతుల్లో తీసుకుని ఒకసారి ఆ బైబిల్ చూస్తుంటే నేను చాలా ఎమోషనల్ అయిపోయానండి, చాలా ఎమోషనల్ అయిపోయాను. అనేక సార్లు సమయం కుదరక బైబిల్ చదవక రోజులు గడిపేస్తున్నటువంటి ఆ జ్ఞాపకాలు నాకు గుర్తు వచ్చి నిజంగా చాలా బాధ అనిపించిందండి. ఎప్పుడండి మనం దేవుళ్ళు నిలబడగలుగుతాం? ఎప్పుడు ఆధ్యాత్మికతలో మనం ఉన్నతమైన స్థానానికి చేరుకోగలుగుతాం? ఒకసారి ఆలోచించండి, ఎప్పుడు చేరుకోగలుగుతాం? భయం ఉందండి మనకి. కేవలం క్షయమైపోయే ఆహారం కొరకు ఆహారనిశలు కష్టపడుతున్నాం, కానీ అక్షయమైన ఆహారం కొరకు, జీవాహారం కొరకు మనం చేస్తున్నది ఏంటి? ఈరోజు సెల్ ఫోన్స్ ఏమండి, యవనస్తులైతే ఆ వీడియో గేమ్స్ కొరకు, లేకపోతే ఏమండి ఈ పనికిరాని ఈ వీడియోల కొరకు, వీటి కొరకు ఆ సమయాన్ని వెచ్చిస్తున్నారు. ఏమంటే పెద్దలైతే మరికొన్ని ఆలోచనలు. ఎప్పుడండి, ఎప్పుడు చదువుతాం బైబిల్? ఒకవేళ మన మరణం సంభవిస్తే, ఒకవేళ మన ఆయుష్ తీరిపోతే ఒట్టి చేతులు తెలిపోతామా?